టాలీవుడ్ ఇండస్ట్రీ నీ ఒక్కడి సొంతం కాదు మావయ్య అంటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్పై సంచలన వ్యాఖ్యలు చేశారు ఐకాన్ స్టార్ Allu Arjun. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన కామెంట్లు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న పాన్ ఇండియన్ చిత్రం హరిహర వీరమల్లు. ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొంటున్న సంగతి తెలిసిందే. జూలై 24న ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ సందర్భంగా మేకర్స్ ఈ సినిమా యొక్క ట్రైలర్ను విడుదల చేసింది. ఈ చిత్రంలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ కథానాయికగా నటిస్తుండగా బాబీ డియోల్, నాజర్, అనుపమ్ ఖేర్ తదితరులు కీలక పాత్రలో పోషిస్తున్నారు. ఈ సినిమాకు జ్యోతికృష్ణతో పాటు క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం వహించగా ఏ దయాకర్ రావు నిర్మిస్తున్న ఈ చిత్రానికి ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. మనోజ్ పరమహంస సినిమాటోగ్రఫీ, తోటతరణి ప్రొడక్షన్ డిజైనర్గా వ్యవహరించారు. ఏఎం రత్నం ఈ చిత్రాన్ని హిందువుగా జీవించాలంటే పన్ను కట్టాల్సిన సమయం, ఆ దేశ శ్రమ బాదిష పాదాల కింద నలిగిపోతున్న సమయం, ఒక వీరుడు కోసం ప్రకృతి పురుడు పోసుకుంటున్న సమయం అన్న డైలాగుతో ఈ యొక్క ట్రైలర్ మొదలవుతుంది. ట్రైలర్ చూస్తుంటే 17వ శతాబ్దపు మొఘలు సామ్రాజ్యం ఔరంగజేబు కాలం నేపథ్యంలో తెరకెక్కించిన సినిమాలా కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ ఇందులో వీరమల్లు అనే యోధుడు పాత్రలో కనిపించబోతున్నాడు. ఈ సినిమా యొక్క ట్రైలర్లో పవన్ కళ్యాణ్ చూపించిన తీరు మాత్రం హైలైట్ అనే చెప్పాలి. విజువల్స్ చాలా గ్రాండియర్గా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ని చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. పవన్ చేస్తున్న యాక్షన్ సీన్స్కి అయితే ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారనే చెప్పుకోవాలి. ఈ యొక్క ట్రైలర్ చూసి చాలామంది సినీ సెలబ్రిటీలు సైతం తమ అభిప్రాయాలను తెలియజేస్తున్నారు. ఈ ట్రైలర్ చూసిన ఐకాన్ స్టార్ Allu Arjun తన అభిప్రాయాలను సోషల్ మీడియా వేదిక ద్వారా పంచుకున్నారు. పవన్ మామయ్య, ఇందులో మిమ్మల్ని చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. మీ లుక్స్ చాలా డిఫరెంట్గా, చాలా స్టైలిష్గా ఉన్నాయి. మెగా ఫ్యాన్స్కి మంచి పండగ లాంటి ట్రైలర్ను విడుదల చేశారు. ఇది ట్రైలర్ కాదు, అంతకు మించి ఉంది. ట్రైలర్ అంతా ఒకెంత అయితే ఎంఎం కీరవాణి ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే అద్భుతం అనే చెప్పాలి. పీరియాడికల్ సినిమాకి కీరవాణి ఇలాంటి మ్యూజిక్ అందిస్తారు, ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ క్రమంలోనే హరిహర వీరమల్లుపై ఐకాన్ స్టార్ Allu Arjun చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇండస్ట్రీలో నువ్వు ఒక్కడివే కాదు, మిగతా హీరోలు కూడా ఉన్నారు. వాళ్ళ రికార్డ్స్ అన్ని భూస్థాపితం చేసే ఆ దమ్ము నీ ఒక్కడికే ఉంది మావయ్య అంటూ ఐకాన్ స్టార్ Allu Arjun సంచలన వ్యాఖ్యలు చేశారు.